నా పేరు సత్యబాబు.
ఏం చేస్తారన్నా మీరు?
నేను మామూలు కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తుంటారు. మరి వంద రోజులు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఎలా అనిపించింది ఏంటి అసలు?
అందరూ సభ్యులు బాగానే చేశారు, అన్నీ అన్ని సభ్యులు బాగానే చేశారు చేశారు ఎవరికి అందిన వాళ్ళకి అలా అందని వాళ్ళు అంటే లేరు, అన్నీ అందరికీ అందాయి. కాకపోతే కొందరు కొందరికి అందట్లేదు. అది
అంటే ఈ పది రోజులు వరద తప్ప మిగిలిన అన్ని రోజులు బాగా చేశారంటారు.
బాగానే చేశారు, బాగానే చేశారు. చేసింది చేయలేదు అనకూడదు. ఈ ప్రభుత్వం రానని కానీ కానీ ఆడి కానీ జగన్ కానీ వస్తే ఇప్పటికి పోదు, వేగంగానే కొట్టుకుపోదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చారా?
చంద్రబాబు పవన్ కళ్యాణ్ వచ్చిన కానీ అందరికి కూడా బాగా
అంటే మీకోసం ఈ వరదల్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చారా? అసలు ఆయన పనితీరు ఎలా ఉంది?
వచ్చారండి. డెబ్బై నాలుగు సంవత్సరాలు అయినా సరే ఇంత ఇంత వాటర్లో వచ్చాడు ఆయన. వచ్చి కష్టపడి రాత్రి పోలు ఇక్కడే బాధపడి తిరిగాడు.
అదే
తిరిగాడు, జనాలకి అందరికీ సాకురంగా చేశాడు. ఏ కావాలంటే అవి పంపించి పడవలు అన్నీ సాకురం బాగానే మంచిగా చేశాడు.
అన్న ఏంటి మరి వరదల్లో మునిగిపోయిన వాళ్ళకి కూడా దాదాపు పూర్తిగా మునిగిపోయిన వాళ్ళందరికీ పాతిక వేలు ఆర్థిక సహాయం ఇస్తామని ప్రకటించారు. అంటే ఎలా అనిపిస్తుంది? గతంలో ఇలా ఎవరన్నా ఆర్థిక సహాయం అనేది ప్రకటించారా ప్రభుత్వం తరపు నుంచి?
ఇంతకుముందు లేదండి, ఇప్పుడే ఫస్ట్ కొత్తగా. ఇంతకుముందు ఎవరైనా ఇచ్చిన వాటిలో లెక్క. ఇప్పుడు ప్రభుత్వం పాతిక వేలు అంటే ఏదో కొద్దిలో కొద్దిగా చేయబోత సాయం.
అదే అన్న, మరి ఏంటి ఒక పక్క అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేశారు కదా, ఎలా అనిపించింది అసలు?
ఏముంది, అన్నీ బాగానే ఉన్నాయండి. ఇప్పుడు పేదోళ్ళు ఇప్పుడు ఎక్కడైనా వాటర్కి వెళ్ళి తినలేక ఆ ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేసుకొని బతుకుతాం.
పేరు లక్ష్మి.
లక్ష్మి, రాజీనారం, పాత రాజీనారం.
ఎక్కడ ఉంటారండి? పాతరాజు. మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది, వంద రోజులు అయితే పూర్తయింది కదా, ఎలా అనిపించింది వంద రోజులు?
చాలా బాగుంది, చాలా బాగుంది. చాలా అసలు చాలా కష్టాలు పడ్డాం. ఆ అన్నగారు ఉండబట్టి మాకు ఇది ఆ ప్యా ప్యాకెట్లు ఇవ్వడం కానీ, చాలా మంచినీళ్ళు కానీ, సదుపాయం కానీ మా బోండమ్మ అన్నగారు ఉండబట్టి అన్నీ చేశారు.
ఈ వరదలు వచ్చిన టైంలో
అది
అదే అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారంటారు?
నిర్వహిస్తున్నారు కంపల్సరిగా.
అదే
గ్యాస్ బండ్లు ఇస్తానన్నారు, ఇచ్చారు. పింఛనీళ్ళు ఇస్తానన్నారు, ఇచ్చారు. ఒకరో ఫస్ట్ తారీఖు అన్నారు కానీ ఒకరోజు ముందే ఇచ్చారు మాకు.
పెన్షన్
వర్షంలో అయినా తడుచుకొని తెచ్చిచ్చారు. అది ఇంటికే తెచ్చిచ్చారు.
ఇంటికే వచ్చి వచ్చేస్తాం.
అది
అదే అంటే ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు కదా, తిరిగి ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా సంతోషంగా ఉంది. చాలామంది ప్రా రోడ్ల మీద ఉన్నోళ్ళు ఎంతమందో ఎంత ఉసురుమన్నారో, ఇప్పుడు అది తెరిచారు కాబట్టి చాలామంది సంతోషంగా ఉన్నారు. అది
ఏమంటే అంటే ఇక్కడ వరదలు వస్తే వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇక్కడ బురద అనేది ఉంటుంది. మరి ఆ బురదను కూడా ఇల్లు కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేయించారని అంటున్నారు.
చాలామందిని దింపించారు. చాలామందిని వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి, చీరాల నుంచి చాలామందిని పిలిపించి చాలా శుభ్రాలు చేపించారు ఉమాన్న గారు.
అదే అదే ఎలా అనిపించింది అసలు ఈ వంద రోజుల్లో ఒక మాట ఏం చెప్తారు అసలు?
అది చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉన్నాం నిజంగాను.
వంద రోజుల పరిపాలనలోనే పశ్చిమ నియోజకవర్గంలో ఆల్రెడీ తొమ్మిది వేల మందికి నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదే కార్యక్రమం ఇదే పంతొమ్మిదో సంవత్సరంలో ఆయన మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఉండుంటే ఈ విజయవాడ సిటీ మొత్తం, ఆంధ్రప్రదేశ్ మొత్తం క్యాపిటల్ సిటీగా మార్చగలిగే శక్తి ఉన్న నాయకుడు ఒకటే నారా చంద్రబాబు నాయుడు గారు. మరి గత ప్రభుత్వంలో మీరు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి మీరు ఎందుకు ఏం చేయలేకపోయారు? ఎంతసేపు కుట్రలు కుతంతరాలు, రాజకీయ వ్యవస్థని ఎలా పెంచి పోషించాలి, రాజకీయ దురుద్దేశం ఏ రకంగా తీసుకురావాలి, ఈ ఆలోచనలతోనే మీరు ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేశారు. మరి ఈ రకంగా చూసుకున్న ఇలా ముంపుకు గురైన ప్రతి మసీదు, ఒక మైనార్టీ సోదరుడు చెప్తున్నాను, స్టేట్ మా స్టేట్ ప్రెసిడెంట్ గారు వచ్చారు. స్టేట్ ప్రెసిడెంట్ గారు వచ్చి చూస్తే లోపల దాకా ప్రతి మసీదులో కూడా నీళ్ళు వెళ్ళిపోయి ఉన్నాయి. ఎన్డీఆర్ కూటమి ఎన్డీఆర్ వాళ్ళకి ఫోన్లు చేసి ఇన్స్పెక్టర్ని ఎమ్మటే ప్రాతిపదికన యుద్ధ ప్రాతిపదికంగా వాళ్ళందరినీ అక్కడ ఇమిడిచి మేము కూడా దాంట్లో పాలు పంచుకోవడం జరిగింది. ప్రతి మసీదు అరంగుళం పైన మట్టితో పేరుకుపోయి ఉన్న ప్రతి వస్తువు క్లీన్ చేయడం జరిగింది. ఆ మసీదులో కూడా ఏ అయితే పోయినాయో వాళ్ళకి అది లక్ష అవని, ఏడు లక్షలు అవని, ఎంత అయినా అవని అవన్నీ రాసుకోవడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన అవన్నీ చేశారు. ఇది కూడా ఈ మసీదులకి, మరమ్మతులకి, మౌజన్లకి, ఇమాములకి కూడా జీతాలు తన వంతు సాయంగా ఇచ్చారు. మేము చూసాము. కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైనా కూటమి ప్రభుత్వం ముందొచ్చింది చేసిందంటే ఇలాంటి ప్రతి కార్యక్రమం ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలకి అందరికీ ఏక వచనంతో సమర్థవంతంగా చేయగలిగే పాలన ఒక నారా చంద్రబాబు నాయుడికే ఉంది. ఆయనే సమర్థవంతంగా చేయగలడని చెప్పేసి సభాముఖం తెలియాలి.
Okay sir, thank you sir. నమస్తే, మీ పేరు?
నా పేరు మొహమ్మద్ చాంద్ బాషా అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నాది సోడా వ్యాపారం అండి, సోడా బండి.
ఎక్కడ సార్, ఏ ఏరియా సార్?
అరవై మూడవ డివిజన్ నాది, రాజీవ్ నగర్, న్యూ రాజీవ్ నగర్ అరవై మూడవ డివిజను.
ఇక్కడ కండ్రి రాజీవ్. ఓకే సార్, ఎలా ఉంది కొత్త ప్రభుత్వం? అంటే వంద రోజులు అవుతుంది, ఇది మంచి ప్రభుత్వం అంటూ కూడా ట్యాగ్ లైన్తో వచ్చారు. మీకు ఎలా అనిపించింది ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు పరిపాలన అనేది ఎలా ఉంది, మీ అభిప్రాయం అసలు?
నమస్తే అండి. ఈ వంద రోజుల ప పరిపాలన చాలా భేషుగ్గా ఉంది. అలా ఎందుకు చెప్తున్నామంటే ప్రభుత్వం ఏర్పడి వంద రోజులే అయింది. ఈ వంద రోజుల్లోనే ఎన్నో అవాంతరాలు వచ్చినాయి. అంటే ప్రభుత్వం ఏర్పడగానే సరైన మౌలిక వసతులు లేవు, మొత్తం అప్పుల పాలయ్యి ఉంది, ఎవరికి సంక్షేమ పథకాలు సరిగా అందలేదు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే అంతా బటన్ నొక్కే సిస్టమ్ పెట్టేశారు, సచివాలయం వాలంటీర్లు అని చెప్తున్నారు. ఈ చాలామంది ఇప్పుడు మన డివిజన్లోనే చూసుకుంటే సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో అద్దెగా ఉండేవాళ్ళు కూడా అంతమందే ఉండుంటారు. వీళ్ళు తరచుగా ఏదో ఒక సమస్యలతో అద్దెలకి ఇల్లు మారుతూ ఉండొచ్చు, ఇంకా వాళ్ళు ఏదో సమస్యల మీద బయటికి వెళ్తూ ఉండొచ్చు, బయట వాళ్ళు వస్తూ ఉండొచ్చు. ఈ వాలంటరీ వ్యవస్థ అనేది మొత్తం ఒక సిస్టమేటిక్గా పెట్టేసేటప్పటికి కొత్తగా ఎవరైనా అంటే గత ఐదేళ్లలో మళ్ళీ లాస్ట్ ఇయర్ అంటే ఒక సంవత్సరం లాస్ట్ చూసుకుంటే చాలామంది ఈ నగరంలో కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏం చేయాలన్నా ఏం ఇవ్వాలన్నా వాలంటరీ వ్యవస్థ యొక్క సిస్టంలో ఉంది, మీకు మా బయోడేటాలో లేదు, మీకు ఎటువంటి మూలక వసతులు కల్పించాలన్నా మీరు మళ్ళీ ప్రెసిడెంట్ దగ్గర, డివిజన్ ప్రెసిడెంట్ దగ్గరికి కానీ ఇన్ఛార్జీల దగ్గరికి కానీ వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. వాళ్ళందరూ ఇప్పుడు ఈ వరద ముంపు రావటం, ఈ గత పన్నెండు రోజులుగా వర వరద ముంపులో ఉండటం, వాళ్ళు చాలామంది లబోదిబోమంటూ బాధలు పడ్డారు. అవి నేను కళ్ళారా చూసా. ఏంటి మీ సమస్య ఏంటి, ఎందుకు బాధపడుతున్నారంటే, మేము వచ్చి ఆరు నెలలు అవుతుంది, మాది వాలంటరీ బయోడేటాలో లేదంట, అలా లేకపోవటం వల్ల మాకు ఇల్లు అనేది రాసుకోవట్లేదు, మాది మునిగిపోయి మేము ఇబ్బంది పడుతున్నాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. మరి మొత్తం మళ్ళీ వాలంటీర్లని పెడతాం వల్ల ఆ డేటాలో లేక చాలామంది ఇళ్ళ మునిగిపోయిన విషయాలు రాసుకోవటం జరగలేదు. వాళ్ళ కోసం అని డివిజన్ ప్రెసిడెంట్ గారు, వైకుంఠం గారు, ఇంకా ఇన్ఛార్జ్ గారు, ఇంకా కొంతమంది మైనార్టీ అధ్యక్షులు, వీళ్ళు వీళ్ళ సహాయంతో కొంతమందికి రాయటం జరిగింది.
అదే. సో మొత్తానికి ఎలా అనిపించింది చంద్రబాబు నాయుడు పనితీరు ఎలా ఉంది?
అంటే అదేనండి చెప్పేది, ఇప్పుడు డేటాలో లేకపోయినా డేటాలో ఉన్నా ముఖ్యమంత్రి గారు మన సెంట్రల్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు కార్యకర్తలు తరచుగా ఎవరెవరికి సమస్యలు ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవటం, వాళ్ళకు కూడా ముంపునకు గురైన వాటి గురించి రాయటం, ఇటువంటి అనేక కార్యక్రమాలు వాలంటీర్ల వ్యవస్థతో ఐదేళ్లు నడిపించి మొత్తం వాళ్ళ మీదే ఆధారం పడేలాగా చేశారు. కానీ వాళ్ళని ఆ ప్రస్తుతానికి కొంచెం అబ్జెక్షన్లో ఉన్న కార్యకర్తలు సమన్వయంతో ఇవన్నీ రాపించటం, చేపించటం, అలాగే వరదలో ఇబ్బందులు పడుతున్న వారందరినీ ఆదుకుంటూ వాళ్ళకి వాటర్ ప్యాకెట్లు కానీ, పాలు కానీ, టిఫిను, భోజనం, మధ్యాహ్నం బిస్కెట్లు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకి అందేలాగా చేయటం, ఇటువంటి అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో నలుమూలల ఎక్కడైనా వరదల్లో ఇబ్బంది పడినా సరే, ఇంకేదైనా సమస్యలతో ఉన్నా సరే అన్నిటిని సమన్వయంగా చేసుకుంటూ ముందుకు పోతుంది. అందుకోసమే ఈ వంద రోజుల కార్యక్రమం కూడా నిర్వహించుకోవటం జరిగి జరిగింది. ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ ఒక పనితీరు బేషుగ్గా ఉంది.
ఓకే.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి
ఏంటన్నా ఒక్క మాట, ఇప్పుడు రేషన్ కిట్ అందజేశారు అంటున్నారు కదా, అంటే మీరు కిట్ చూసే ఉంటారు కదా, ఏమేమి వచ్చాయి ఏంటి అసలు?
రేషన్ కిట్లో ఇరవై ఐదు కిలోల బియ్యం బస్తా ఉంది, అలాగే అర కేజీ కందిపప్పు, అరకిలో పంచదార, అలాగే కేజీ నూనె ప్యాకెటు, ఇంకా చింతపండు, ఇంకా ఉప్పు, ఇలాంటివి, ఒక యాపిల్ కాయస్, యాపిల్ పళ్ళు రెండు, ఇటువంటి కొన్ని కొన్ని ఏదైతే నిత్యావసరంగా అవసరం ఉంటాయో అవి ఉన్నాయి సార్ ఖచ్చితంగా.
ఓకేనా.